Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, మా డ్రెస్సింగ్ టేబుల్ చెత్త కుప్పలెక్క తయారైందనమాట. ప్రతిరోజు డ్రెస్సింగ్ టేబుల్ క్లీనింగ్ చేస్తేనే బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగుండదు. ఎవరైనా డ్రెస్సింగ్ టేబుల్ ఏనికి యూజ్ చేస్తారంటే ఓన్లీ మేకప్ ఐటమ్స్ ఇలాంటివి పెట్టుకుంటారు. కానీ నేను మొత్తం స్టోరేజ్ బాక్స్లా చేసేసాను అనమాట, బట్టలతో సహా దాంట్లోనే నీట్గా సర్దుకుంటాను. కాకపోతే పిల్లలు ఉంచారనమాట. పిల్లలు ఉన్న ఇంట్లోన ఎంత క్లీన్ చేసినా సరే ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. శ్రావణ మాసం కదా అనేసి నేను 1 వీక్ ముందలే క్లీనింగ్ అయితే చేశాను మొత్తం కూడా, పేపర్లు గేపర్లు వేసి. కాకపోతే పిల్లలు అసలు ఉంచడం లేదండి. శ్రావణ మాసం కదా క్లీనింగ్ చేయకూడదు అనేసి అలానే ఉంచేస్తే అది మొత్తం వచ్చేసరికి డస్ట్బిన్ లెక్క తయారవుతుంది. అందుకోసం ఏదైతే అది అవని అని పేపర్లు ఏం తీయకుండా పై పైన ఉన్న సామాన్లన్నీ ఇలా సర్దుతూ ఉన్నానన్నమాట.
ఫ్రెండ్స్,
శ్రావణ మాసం అంటే ఏంటి? శ్రావణ మాసంలోనే చక్కగా అమ్మవార్లకి పూజ చేసుకోవాలి, అంతే కదా దీని అర్థం. అలాగే శ్రావణ మాసంలో మంచి రోజులు అయితే ఉంటాయి, ఇదైతే గ్యారంటీ మనందరికీ తెలిసిందే కదా. కానీ గొప్పలకు పోయి తిప్పలన్నట్టుగా చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, ఒకళ్ళు పెద్ద విగ్రహం పెట్టారు కదా అనేసి మరొకరు వాళ్ళని చూసి ట్రై చేస్తూ ఉన్నారు.
ఒకరు
అలాగే ఒకరు చీరలు పంచి పెడుతున్నారు అంటే పళ్ళదానంలో చీరలు పెడుతున్నారు అంటే మరొకరు కూడా అదే విధానంగా పాటిస్తూ ఉన్నారనమాట.
అలాగే
అలాగే ఈ మధ్యకాలంలో గిఫ్ట్లను కూడా పంచుతూ ఉన్నారు. ఉండేటోళ్ళు ఏది చేసినా పర్వాలేదండి, లేని వాళ్ళు చేయాలంటే కొంచెం కష్టం అన్నమాట. సో ఎవరిని నేను ఏమంటలేను, జస్ట్ ఒక మాట అనేది మీతో పంచుకుంటూ ఉన్నానన్నమాట.
డబ్బింటి
వాళ్ళు ఏది చేసినా పర్వాలేదండి. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు, లో కాస్ట్ వాళ్ళు మాత్రం ఇలా చేస్తే మాత్రం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటున్నాను అనుకుంటున్నారా?
చాలా
చాలా మంది ఇప్పుడు ఈ లక్ష్మీదేవి పూజ అనేది ప్రతి ఒక్కరూ చేస్తారనమాట. ఎవరు చెయ్యరు అనేది అయితే మాత్రం ఉండరు. చాలామంది ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారంటే, ఇంట్లో ఏముంటే వాటితోనే చెయ్యండి, లేని వాటికి పరుగులెత్తకండి అనేసి అయితే ఇంట్లో వాళ్ళు చెప్తారు. కానీ కొంతమంది వింటారు, ఇంకొంతమంది అయ్యో వాళ్ళు కాసు కొన్నారు కదా, నేను కాసు కొనాలి తప్పదు, ఈ పూజకు ఉండాలి అనేసి అంటారు. అయ్యో వాళ్ళు చీర కొన్నారు కదా, నేను చీర కొనాలి తప్పదు అనేసి అంటూ ఉంటారనమాట.
ఇలా మనము
కొని కొని షాప్ వాళ్ళకి మాత్రం పెంచుతూ ఉన్నాం తప్పిస్తే ఇంకేం లేదనమాట. సో ఆ అమ్మవారికి కావాల్సింది ఏంటంటే భక్తి శ్రద్ధతో దీపం వెలిగించి చిన్న కలసం పెట్టి దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అంతేగాని ఓ మనకి ఏవో మిగులుతున్నాయి కదా, ఏవో కొనాలి కదా అన్నట్టుగా షాపింగ్ల మీద షాపింగ్లు, మొగుడు బుర్ర కూడా తినేస్తూ ఉంటాం ఒక్కోసారి. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ఫ్రెండ్స్, ఉన్నదే చెప్తున్నాను, లేనిదేం చెప్తలేను. కొన్ని దగ్గరలో నేను ఆల్రెడీ చూశాను అనమాట, అదే చెప్తున్నాను అనమాట.
ఇలా కొంతమంది
కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఏంటంటే చక్కగా సంవత్సరం మొత్తం సేవింగ్ అయితే చక్కగా చేసుకొని వరలక్ష్మి పూజ వచ్చేసరికి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వెండి ప్రమితలు అవని, వెండి కలసం అవని, లేదా బంగారపు వస్తువులు అవని ఏవో ఒకటి తీసుకుంటూ ఉంటారనమాట.
డబ్బులు
అలా సేవింగ్ చేసి తీసుకుంటే నో ప్రాబ్లం అండి, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఉండేటోళ్ళు చాలా గ్రాండ్గా పూజలు చేసుకోవచ్చు. లేని వాళ్ళ గురించి నేను అంటున్నాను అనమాట. లేనప్పుడు వాళ్ళని చూసి మనం కూడా చేయాలి అంటే మాత్రం కొంచెం కష్టం కదా. అదే మాట నేను వివరిస్తూ ఉన్నాను అనమాట.
ఎవరిని
ఎవరిని తప్పుగా అంటలేను, ఎవరిని తప్పుగా నిందిస్తూ లేనన్నమాట. ఉన్న మాట చెప్తున్నాను. ఫర్ సపోజ్ మీరు సంవత్సరం మొత్తం రూపాయి రూపాయి పక్కన పెట్టి చక్కగా డబ్బులే సేవింగ్ చేశారే అనుకోండి, చక్కగా వరలక్ష్మి పూజకి ఏదో ఒక వస్తువు కొనుక్కున్నారే అనుకోండి, అంటే ఒక వెండి దీపాలు అవని, కలసం అవని, లేదా బంగారపు వస్తువులు అవని, మీకు నచ్చిన వస్తువు మీరు తీసుకున్నారే అనుకోండి, మీదకు చేసి నేను కొనాలి అంటే ఎట్లా అవుతుంది చెప్పండి. సో నేను అదే చెప్తున్నాను, మీరు 1 ఇయర్ నుండి ముందు జాగ్రత్తతో రూపాయి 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 సేవింగ్ చేసుకొని మరి తీసుకున్న వస్తువులు అన్నమాట. అలాంటిది నేను అప్పటికప్పుడు ఎంటకెంట నాకు ఈ వస్తువు కావాలి అంటే నాకు ఎలా వస్తుంది, రాదు కదా. సో ఉన్ని వాటితో ముందు అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలన్నమాట. నాకు తెలిసిన పద్ధతి అయితే నేను చెప్తున్నానండి. అమ్మవారికి ఏం కావాలి అంటే మనకి పెళ్ళయిన తర్వాత ఫస్ట్ పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఆ పూజలో ఒక కాసు, ఒక చీర, ఒక 5 రకాల నైవేద్యాలు అమ్మవారికి పెట్టి పూలు పత్రితో చక్కగా కథ చదివి పూజ అయితే చేసుకోవాలి.
నేను
నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ సంవత్సరం అలానే చేయించారనమాట. అండ్ రాను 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 లైట్గా కాసులు అయితే కొన్నానండి. ఒక 3 కాసులు అయితే కొని 3 పూజలు అయితే నార్మల్గా అదే విధంగా చేశాను. కానీ మాకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు స్కూల్కి వెళ్ళిన తర్వాత కాస్త బాధ్యతలు ఎక్కువైపోయినాయి, ఖర్చులు ఎక్కువైపోయినాయి. కాబట్టి
ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం కూడా కాసు అనేది కొంటలేనండి. ఉన్ని వాటితో మాత్రమే ఆ అమ్మవారికి మనసారా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. సో 3 సంవత్సరాలు అయితే కాసు కొన్నాను. 3 సంవత్సరాలు నాకు కలిగింది, నేను కొన్నానమాట. 3 సంవత్సరాల తర్వాత నాకు బాధ్యతలు ఎక్కువైపోయినాయి కాబట్టి నేను కొనలేకపోతున్నాను. ఎవరూ తప్పుగా అనుకోకండి, నా స్టోరీ చెప్తున్నాను అంతేని. ఆ తర్వాత నుండి అయితే నేను చక్కగా కలసం పెట్టేసి కలసానికి ఏం చేస్తానంటే ఒక మంచి పసుపు కొమ్మండి, తిన్నటి పసుపు కొమ్ము తీసుకొని 9 పోగుల దారంతో చుట్టేసి అమ్మవారికి అదే కాసు రూపంలో వేస్తానన్నమాట. వేసి పూజ అనేది పూలు పత్రితో చేసేస్తాను. అలాగే నైవేద్యాలు కూడా 5 రకాలు పెట్టలేనప్పుడు 3 రకాలైతే నైవేద్యాలు పెడతాను.
అలాగే
అలాగే అమ్మవారికి మాత్రం పక్కా తాంబూలం అయితే ఇవ్వాలన్నమాట. సో ఆ సిట్టంకి నాకు చీర కలిగితే చీరను తీసుకొచ్చి ఒక డజన్ గాజులు పెట్టి ఆకు చెక్క అలాగే 2 అరటి పళ్ళు, పళ్ళు కాయలు పెట్టి ఆ అమ్మవారికి అయితే ఆ పలదానం అయితే ఇస్తాను. అలాగే ఒక 5గురు పేరెంటాలకి పిలిచి చక్కగా జాకెట్ ముక్క, 2 అరటి పళ్ళు, ఒక యాపిల్ పండు, అలాగే కొంచెం శనగలు ఇలా అనమాట. ఇలా కొంచెం తాంబూలం అనేది ఇచ్చుకుంటాను. ఇంతేనండి నా పూజ అనమాట. ఇలానే చేస్తానన్నమాట. కానీ మహాభక్తితో మాత్రం చేస్తాను, మనస్ఫూర్తిగా చేస్తాను. ఎనీ టైం ఆ అమ్మవారికి నైవేద్యాలు చేసిన పూజకి అలంకరణ చేసినా సరే ఆ తల్లి ఆ అమ్మవారి పేరునైతే మనసులో తలుచుకుంటూ పూజనైతే చేస్తూ ఉంటానన్నమాట.
సో ఇలా
కానీ సింపుల్గా నా పూజలు చేసేస్తాను. నేనైతే ఏ దేశంలో ఉన్నా సరే, ఏ ఒడిశాలో ఉన్నా సరే, ఏ రాజ్యంలో ఉన్నా సరే నాకు కలిగిన కాడికి నేను ఏ పూజ అయినా చేస్తూ ఉంటానన్నమాట. ఏ పూజ కూడా మానను, మానే ప్రసక్తి లేదనమాట.
ఆ
రోజుకి డబ్బులు ఎక్కువగా ఉన్నట్టుగా అయితే అదేనండి జీతం పడినట్టుగా ఉంటే చాలా గ్రాండ్గా చేస్తానన్నమాట. అదే జీతం పడలేదు, కొంచెం డబ్బులకి టైట్గా ఉంది అనేసి అంటే మాత్రం మనకి తగినట్టుగా పళ్ళు కాయలు తెచ్చైనా చేసుకుంటానన్నమాట. భగవంతుడు ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే నాకు ఈ అలంకరణ చెయ్యు, ఇలా చెయ్యు, అలా చెయ్యి అనేసి ఎవరిని అడగరు అనమాట. ఓన్లీ మనం మనసుతో మన భక్తితో ఆ తల్లిని పూజించుకుంటే చాలు. ఏ పూజ నియమమైనా సరే, ఏ పూజ పాటకైనా సరే మనం భక్తితో చేయాలి. భక్తితో చేస్తే పక్కా దాని రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట.
అందుకే
చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి ఎంతలో కలిగితే అంతలోనే భక్తితో చేస్తే చాలన్నమాట. ఒకళ్ళు చేశారు కదా అని మనం చేస్తే అది కరెక్ట్ కాదు.
వాళ్ళు
వాళ్ళకి ఆ అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి అలా చక్కగా గ్రాండ్గా చేసుకుంటారు. మనకి ఇంకా అనుగ్రహం లేదు కాబట్టి మనకున్ని కాడికి మనము ఆ తల్లిని భక్తితో కొలుచుకుంటే చాలన్నమాట. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాకపోతే అత్తల సంవత్సరమైనా ఆ తల్లి అయితే చక్కగా కరుణిస్తుంది. చక్కగా ఆ దేవతనైతే నమ్ముకోండి. వరలక్ష్మి పూజ ఉన్ని కాడికి చాలా చక్కగా చేసుకోండి. కాసు లేని వాళ్ళు చక్కగా పసుపు కొమ్ము తెచ్చి 9 పోగులు దారాన్ని చుట్టి ఆ తల్లికి కాసు రూపంలో వేయండి. ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే పువ్వులు ఎక్కడైనా దొరికితే పువ్వుల్ని చక్కగా మాల కట్టేసి ఆ అమ్మవారిని అలంకరించండి. రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. నేను కిందటి సంవత్సరం పూలు పత్రితో నాకు కలిగిన మట్టుకి నేను చేశానన్నమాట. ఒక్కసారి ఆ పూజ అలంకరణ చూడండి, ఎంత గ్రాండ్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఆ అమ్మవారు వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు నెల రోజుల నుండి ఆ అమ్మవారి కోసము, ఆ అమ్మవారి అనుగ్రహం కోసము ఇల్లు దులపడాలు అవని, బట్టలు క్లీనింగ్లు అవని, అలాగే షాపింగ్లు అవని చాలా వరకు 1 మంత్ నుండి స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. రియల్గా చెప్తున్నాను, ఒకప్పుడు ఆ అమ్మవారి పూజ అంటేనే ఏంటో తెలీదు. అలాగలాగలాగలా జనాలందరికి కూడా తెలిసి ప్రతి ఒక్క తెలుగింట్లో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా చక్కగా ఈ పూజ అనేది చేసుకుంటూ ఉన్నారనమాట.
చాలా
చాలా ఆనందంగా ఉంది. నేను ఒడిస్సాలో ఉండేటప్పుడు ఒడిస్సాలో కూడా చేశాను. అక్కడ 5గురు ముత్తైదువులకు పిలిచి పళ్ళదానాలు ఇచ్చాను. సో వాళ్ళకైతే ఈ పూజ సంగతి తెలీదు. చాలా ఆనందం అయితే అయిపోయారు అక్కడ వాళ్ళు కూడా. లక్ష్మీ పూజ వస్తుంది అనేసి ముందుగంటే వాళ్ళే నాకు సిగ్నల్ అయితే ఇచ్చేసే వాళ్ళు అనమాట ఒడిస్సాలో వాళ్ళు. మళ్ళీ అలాగే ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక 5గురు పేరెంటాలకు పిలిచి పళ్ళదానాలు ఇచ్చానమాట. వాళ్ళు కూడా పూజ పాటని చూసి, పూజ అలంకరణని చూసి చాలా ఆనందం అయితే అయిపోయారనమాట. ఇక్కడ వాళ్ళకైతే తెలియదు అనమాట.
సో ఇలాంటి పూజలు ఓన్లీ మనకు మాత్రమే తెలుసు. ఎవరి గురించి కూడా నేను తప్పుగా మాట్లాడడం లేదండి, ఉన్ని వాటి గురించి మాత్రమే మాట్లాడాను. ఇందులో మీరు మాత్రం అపార్థం చేసుకోకండి. అలాగే నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఉన్ని వాళ్ళు అంగరంగ వైభవంగా పూజ అనేది చేసుకోండి. లేని వాళ్ళు నాకు ఇది లేదు అనేసి బాధ అయితే పడకండి. మీ దగ్గర ఏది ఉంటే వాటితోనే ఆ అమ్మవారికి చక్కగా మనసు పెట్టి పూజించండి, అది చాలు. ఫైనల్గా ఈ మాట చెప్పాలి అనేసి అయితే అనుకున్నాను, చెప్పేశాను. చూశారు కదా, మా చిన్న రౌడీ అయితే వచ్చేసింది. నేను ఎంత కష్టపడి ఎంత క్లీనింగ్ చేస్తే ఒకే ఒక సెకండ్లో వచ్చి అల్లు కుల్లాలు పుట్టించేస్తూ ఉంటదన్నమాట. అమ్మవారికి నేనైతే ఈ నైవేద్యాలు అనేవి పెడతానన్నమాట. పక్క పంచామృతం అనేది చేస్తాను, అలాగే పచ్చి శనగలు కూడా పెడతానన్నమాట. మూడోది వచ్చేసరికి చక్కగా పరమన్నం పెడతాను, అలాగే పులిహోర చేస్తాను, కాస్త గారెలైనా లేదా బూరెలైనా చేస్తానన్నమాట. ఆ నెలకి అంటే ఆ సంవత్సరానికి కలిగి ఉంటే ఇవి చేస్తాను, కలగకపోయినప్పుడు ఓన్లీ అమ్మవారికి పులిహోర చేసి అలాగే శనగలు, అలాగే పంచామృతం, పళ్ళు, కాయలు, పత్రితో అయితే ఇలా పూజ చేసేస్తానన్నమాట.
నో.
నేను చేసే నైవేద్యాలు పూజలు అయితే ఇలానే ఉంటాయి. మీకు ఏవైనా డౌట్ ఉంటే మాత్రం మన ఛానల్లోన అమ్మవారి పూజ వీడియో అయితే కిందటి సంవత్సరం అప్లోడ్ చేశాను, చూడండి. సో నేను ఇక్కడ వచ్చేసరికి మీతో మాట్లాడుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్లోన చక్కగా ఇలా బట్టలు అయితే పెట్టేశాను. చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ సర్దేశాను అనమాట. ఇలా సర్ది పక్కకి వెళ్ళానో లేదో చూశారు కదా, చక్కగా ఒకటికొకటి ఒకటికొకటి తీసి పడేస్తూ ఉంది నా కూతురు. వద్దని చెప్పినా అస్సలు వింటలేదు.
అలాగే
మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఇదేంటి డ్రెస్సింగ్ టేబుల్ ఓన్లీ మేకప్ కోసమే కదా, మీరు బట్టలు కూడా సర్దుతున్నారు అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు కదా, అందుకే చెప్తున్నాను. ఛత్తీస్గఢ్లో ఇల్లులు కావాలి అంటే పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద బెడ్రూమ్లు దొరుకుతాయండి. ఓన్లీ 5,000 రెంటు. కాకపోతే ఏంటంటే మనకి కబోర్డ్లు అయితే ఎక్కడ కూడా దొరకవన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఏంటో మరి ప్రాబ్లము, అసలు కబోర్డ్స్ అనేవి ఉండవు. అండ్ ఇలా నీట్గా సర్దేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు తెచ్చి అయితే సర్దుతూ ఉన్నాను. అండ్ ఒక పక్క నేను సర్ది సర్ది అలసిపోతున్నాను, కానీ నా చిన్న కూతురు అన్నీ తీసి పడేస్తూ ఉంటుందన్నమాట. ఫైనల్గా మీతో ఇలా చక్కగా మాట్లాడుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ అనేది సర్దేశాను. అలాగే మిర్రర్ కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. నాకు ఆ డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేయడానికి మినిమం 1 అవర్ పట్టిందనమాట. కానీ నా చిన్న కూతురికి ఆ బట్టలన్నీ తీసి పడేయడానికి ఒక్క సెకండ్ చాలు. సో నేను ఎలా పెడితే అలా ఉంచినట్టుగైతే చాలా బాగుంటుంది, కానీ అలా ఉండవన్నమాట. ఏం చేస్తాం, తప్పదు. పిల్లలున్న ఇల్లు మాత్రం ఇలానే ఉంటుందన్నమాట.
వీడియో.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. తప్పుగా అనుకోకండి నా మాటల రూపంలో. బాయ్.